నమస్తే, welcome to S eight news. Doctor B R అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పోలీస్ ఎస్ఐ జానీ బాషా గ్రామాల నుండి పెద్దలను పిలిచి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Ramachandrapuram D S P B Ramakrishna, C I Doraraju, K Gangavaram మండలం ఎంపీడీఓ, ఎంఆర్ఓ, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ మండలంలోని గత పదమూడవ తారీఖున జరిగిన ఎన్నికల్లో అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో జరిగాయని, అదేవిధంగా నాలుగో తారీఖున రిజల్ట్స్ అనంతరం గ్రామాల్లో సమన్వయం పాటించి శాంతి భద్రతలకు భంగం కల్పించకుండా పెద్దలందరూ సహకరించాలని, జూన్ ఆరవ తేదీన వరకు ఎన్నికల కోడ్ అమలులో ఉందని, ఇటువంటి సందర్భంలో ఎవరిపైనా కేసులు నమోదైనా ఎడల కఠినంగా ఉంటాయని, ఎలక్షన్ కమిషన్ ఈ విషయంలో సీరియస్ గా ఉందని, లా అండ్ ఆర్డర్ను అమలు చేయవలసిన బాధ్యత పోలీస్ మరియు ప్రజలు సహకరించాలని, మీ క్యాడర్ మీరు కాపాడుకొని మీతో పాటు మీ చుట్టుపక్కల ఉన్న వారికి ఈ విషయాన్ని తెలియజేయాలని తెలిపారు. ఈ సమావేశానికి సిఐ దొరరాజు, ఎంపీడీఓ, ఎంఆర్ఓ మరియు మండలంలోని వివిధ గ్రామాల పెద్దలు, పార్టీ నాయకులు హాజరయ్యారు.
సంబంధించి ఎక్కడ ఎటువంటి ఒక చిన్న వయలేషన్ లేకుండా మీ అందరు సహకరిస్తున్నందుకు మొదటిగా మీ అందరికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి మన మండలంలో మాత్రం ఎటువంటి ఇన్సిడెంట్స్ మాత్రం రాలేదు. అలాగే ఇంకా మనకు.
మేము కూడా మీరెంత ఓపికగా ఉంటారో మేము అంతే ఓపికగా ఉంటాం. కానీ మీరు ఓపిక తప్పితే మాత్రం మనం చేసే పని చట్ట ప్రకారం ఏదైతే చేయాలో అలా చేయాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మీ మీ అనుచరులు ఎవరైతే ఉన్నారో, మీ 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 కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ బంధువులు, మీ బంధువర్గాన్ని, మీ స్నేహితులు అందరికీ కూడా చెప్పండి. ఏమైనా.
ఇష్టమైన ఎస్ఐ గారు అండి, దొరరాజు గారు మండలం మార్చేయండి.
నుంచి వచ్చిన వివిధ పార్టీ రాజకీయ నాయకులకి, వివిధ పార్టీ యొక్క పార్టీ శ్రేణులకి అందరికీ కూడా నా నమస్కారం. నా తరపు నుంచి, నా డిపార్ట్మెంట్ తరపు నుంచి అందరికీ నమస్కారం. ఈ మీటింగ్ ఈరోజు ఏర్పాటు చేయడానికి కారణం ఏంటంటే, మనం మే పదమూడో తారీఖుని మన గంగవరం మండలంలో, అదేవిధంగా రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ పరిధిలో ప్రతి చోట కూడా ప్రతి చోట ప్రశాంతంగా ఎన్నికలు అనేది ప్రశాంతంగా అందరి సహకారంతో ప్రశాంతంగా జరుపుకున్నాం. మనం పరీక్ష రాసి ఫలితాల కోసం వెయిట్ చేస్తున్నాం. రాబోయే నాలుగో తారీఖున ఫలితాల కోసం ఎదురు చూస్తున్నాం. ఈ ఫలితాల కోసం ఎదురు చూసే విధానంలో ప్రతి ఒక్కరు కూడా మనం ఏదైతే క్రీడా మైదానంలో రెండు జట్లు పోటీ పడితే ఏదో ఒక జట్టు జరిగింది అంటే, రెండు జట్లు తా తలపడ్డాయంటే ఒక జట్టు ఓడిపోతుంది, ఒక జట్టు విన్ అవుతుంది. కానీ ఎవరు ఒకరి మీద ఒకరు కవ్వింపు చర్యలు చేసుకోకుండా ప్రతి ఒక్కరూ ఇంతకు ముందు ఏదైతే ఉన్నామో అన్నదమ్ముల భావంలో ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఆలోచించి ఎలాంటి ప్రజాశాంతికి భంగం కలగకుండా, శాంతి భద్రతలు భంగం కలగకుండా ప్రతి ఒక్కరు కూడా సంయమనం పాటించి ఎవరు భావోద్వేగాలకు లోను కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది.
చెప్పండి. గంగవరం ఉన్నాను. తీసుకున్నాము.
ఎందుకంటే మిమ్మల్ని ఫాలో అవుతూ మీరు గ్రామాల్లో మీరు పెద్ద మనుషులుగానే గ్రామాల్లో ఒక నాయకులుగా మీరు ఎదుగుతూ ఉంటారు. మిమ్మల్ని ఫాలో అయ్యి యూత్ ఉంటారు, మిమ్మల్ని ఫాలో అవుతూ మీ యొక్క పార్టీ యొక్క శ్రేణులు ఉంటారు. కాబట్టి మీ ద్వారా మేము తెలియజేసే విన్నపం ఏంటంటే, వచ్చే కౌంటింగ్కి సంబంధించిన ప్రతి ప్రతి చోట కూడా పకడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి గ్రామాలు ఏదైతే ఉన్నాయో సమస్యాత్మక గ్రామాలన్నీ కూడా లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. ఆ లిస్ట్ అవుట్ చేసిన ప్రతి గ్రామాల్లో కూడా నిఘా వర్గాల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం సేకరిస్తున్నాము. ప్రతి గ్రామంలో ఎవరైతే చెడు నడత కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరినీ సుమారుగా పంతొమ్మిది వందల యాభై మందిని బైండ్ అవుట్ చేయడం జరిగింది. గతంలో ఎలక్షన్ సంబంధించిన కేసులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా బౌండ్ అవుట్ చేయడం జరిగింది. అదేవిధంగా బాడీ అఫెన్సెస్ కేసులు ఏదైతే ఉన్నాయో వారందరికీ షీట్లు ఓపెన్ చేసి ఆ షీట్కి సంబంధించిన వ్యక్తులు ప్రతి వారం కూడా నిఘా పెట్టి వారి యొక్క మూమెంట్ ప్రతి చోట కూడా వారి యొక్క యాక్టివిటీస్ ఏమేమి ఉన్నాయి, ఎక్కడెక్కడ వెళ్తున్నారు, వారి యొక్క యాక్టివిటీస్ ఎలా ఉన్నాయి, ప్రజాశాంతికి భంగం కలిగించే విధంగా ఉన్నదా లేదని చెప్పి ఎప్పటికప్పుడు తర్ఫీదు చేసుకుంటూ మన రామచంద్రపురం శాసనసభ సంబంధించిన కాన్స్టిట్యూన్సీకి సంబంధించిన ప్రతి చోట కూడా వీరి యొక్క కదలికలు ఎలా ఉన్నాయి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరి మీద నిఘా పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎలక్షన్ కౌంటింగ్ సంబంధించిన ప్రతి విలేజ్ల్లో కూడా రూట్ మొబైల్ ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఎలక్షన్ టైంలో మనం రూట్ మొబైల్ ఒకటి చూస్తూ ఉంటాం. రెండు మూడు గ్రామాలకు ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ని ఇచ్చి ఆ రెండు మూడు గ్రామాల్లో జరుగుతున్న గొడవలని ఫాలోఅప్ చేసుకోవడం నిమిత్తం.
తరఫున, పోలీస్ తరఫున మీ అందరికీ కూడా నమస్కారాలు. అలాగే ఈరోజు ఈ వేదిక మీద ఉన్న మన ఎండిఓ గారు, అలాగే మీ ప్రియతమ ఎస్ఐ గారు, అలాగే ఇంతకుముందు మీకు పరిచయం ఉన్న ఎస్ఐ నుంచి ఇప్పుడు సిఐగా ఉన్న మీ ఇన్స్పెక్టర్ గారు దొర్రాజు గారు, మీరందరూ కూడా ఎలక్షన్స్లో మొన్న పదమూడో తారీఖున అయిన ఎలక్షన్స్లో బాగా మరి పోలీసు వారికి బాగా సహకరించారు. మరి పామర్రు మండలం అంటే కనుక ఒక మంచి పేరుంది. మరి ఆ మంచి పేరుని పేరు రావటం గొప్ప కాదు, కానీ ఆ పేరుని నిలబెట్టుకుంటాం అన్నది చాలా ఇంపార్టెంట్. సో మీరందరూ కూడా మొన్న పదమూడవ తారీఖున అయిన ఎలక్షన్లో ప్రతి చోట ఎక్కడైనా చిన్న చిన్న గొడవలైనా కానీ మరి ఈ పామర్రు మండలానికి సంబంధించిన మరి మీ యొక్క లీడర్షిప్లో మరి మీరందరూ కూడా మీ క్యాడర్ని ఒక ఏకతాటి మీద తీసుకొచ్చి శాంతి భద్రతల్లో మరి పోలీసు వారికి ఎంతో సహకారం చేయటం వల్ల మరి ఎక్కడా చిన్న ఇన్సిడెంట్ అవ్వకుండా మొన్న మనం పదమూడవ తారీఖున ఎలక్షన్ని పూర్తి చేసుకుంటాం జరిగింది. అదేవిధంగా మీరు ఈ నాలుగో తారీఖున ఏదైతే మనకి ఈ ఎలక్షన్ ప్రక్రియలో లాస్ట్ తుది ఘట్టంలోకి చేరుకు చేరుకున్నాం, అదే కౌంటింగ్ ప్రక్రియ. మీ అందరికీ కూడా తెలుసు. మరి ఇందాక మన సీఏ గారు చెప్పారు, ఏదైనా సరే ఒక ఆటలో గెలుపోవటంలు అన్నాయి సహజంగా ఉంటాయి. ఒకళ్ళు విన్నర్ అవుతారు, ఒకళ్ళు రన్నర్ అవుతారు, లూజర్ కాదు. ఇది ఏదైతే ఉందో మన యొక్క పరాజయాల నుంచే అవన్నీ కూడా stepping stones for the future success. ఓటములు అన్నాయి భవిష్యత్తులో వచ్చే విజయాలకి ఇవన్నీ కూడా ఒక పునాదులు లాంటివి. కాబట్టి ఎవరో ఒకళ్ళు నెగ్గుతారు. కాబట్టి మనం ఓటేసిన పార్టీయా లేకపోతే నూట యాభై కోట్ల మంది ప్రజలు వారి యొక్క అమూల్యమైన ఓటు హక్కుని ఏడు దశల్లో ఉపయోగించుకున్నారు. మంది ఫోర్త్ ఫేజ్లో అయింది, ఆల్రెడీ ఫిఫ్త్ సిక్స్త్ ఫేజ్ కూడా అయిపోయింది. రేపు ముప్పై ఒకటో తారీఖున సెవెంత్ ఫేజ్ జరుగుతుంది. సెవెంత్ ఫేజ్ తోటి మొత్తం టోటల్ ఇండియాలో ఎలక్షన్ అనేది ప్రక్రియ అంతా కూడా అయిపోతుంది. ఒకటో తారీఖు నుంచి ఏమవుతుందంటే ఈ ఎగ్జిట్ పోల్స్ అన్నాయి స్టార్ట్ చేస్తారు. ఎగ్జిట్ పోల్స్ అన్నవి అవేమీ కూడా ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్స్ లాంటివి కాదు. ఎందుకంటే మేమైతే ఉద్యోగస్తులు ఏ విధంగా ఉద్యోగం చేసుకున్నామో ఎగ్జిట్ పోల్ అన్నవాడు కూడా వాడి ఉద్యోగం అది. ఒక పార్టీ ఒక ఒకళ్ళు ఉపయోగించుకుంటుంది, బాబు నా మా వాడికి ఎక్కువ సీట్లు వస్తున్నాయని చెప్పి చెప్పి అంటాడు. ఇంకో పార్టీ వాళ్ళు ఇంకొక ఎగ్జిట్ పోల్స్ని మాకు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పేసి చెప్తాడు. వీళ్ళు మేము నెగ్గేస్తా ఉంటారు, వాళ్ళు మేము నెగ్గేస్తూ ఉంటారు. కాబట్టి మీరు ఆ ఒకటో తారీఖు నుంచి మీరు ఆ భావోద్వేగానికి లోనే ఎవరైతే ఉంటారో మీ యొక్క యూత్ లీడర్స్గా మీరు అందరూ కూడా వాళ్ళ కంట్రోల్లో పెట్టాలి. లేదురా బాబు ఓపిక పట్టండి, మనం ఎగ్జామ్ రాసిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు మార్క్స్ లిస్ట్ వస్తుంది. ఎగ్జామ్ రోజున ఎప్పుడైతే మనకి పరీక్షా ఫలితాలు వెలువడిన రోజునే మనకు మార్క్స్ లిస్ట్ రావు. కొన్నాళ్ళు మీ యొక్క పోలింగ్ బూత్లకి వెళ్ళి మీరు అందరూ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇవన్నీ కూడా నిక్షిప్తమయ్యి మన జిల్లా అంతా కలిపి అక్కడ చెయ్యేరులో ఈ శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజీలో మన ఈ బ్లాక్ అంతా కూడా గ్రౌ వివేకానంద బ్లాక్లో ఫస్ట్ ఫ్లోర్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఇవన్నీ నిక్షిప్తమై ఉన్నాయి. కాబట్టి ఆ కౌంటింగ్ రోజున ఎవరైతే కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు వారు తరపున చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు, లేకపోతే కౌంటింగ్ ఏజెంట్స్ ఎవరైతే ఇచ్చారో వాళ్ళు, వీళ్ళ మట్టికే ఆ లోపలికి ఎంట్రీ పెడతారు.
కాబట్టి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళిపోవటానికి లేదు. మొత్తం అక్కడ రెండు కిలోమీటర్లు ఆ శ్రీనివాస ఇంజనీరింగ్ కాలేజీ దగ్గర స్టెరైల్ చేశారు. స్టెరైల్ అంటే నో మ్యాన్ జోన్. అక్కడ ఎవరు కూడా ఈ కార్డులు ఎవరైతే గుర్తింపు కార్డులు మేము ఇచ్చామో వాళ్ళ మట్టుకే వాళ్ళని అలౌ చేస్తారు లోపలికి. మీరేదో అత్యుత్సాహంగా ఫస్ట్ విషెస్ నేను చెప్పేయాలి ఎమ్మెల్యే గారు, మళ్ళీ లేకపోతే జనారణ్యంలో జానికైపోయి నన్ను గుర్తుపట్టరేమో అనే కొంతమంది ఔత్సాహికులు ఉంటారు, ఉత్సాహవంతులు ఉంటారు. ఈ ఉత్సాహవంతులను ఏం చేస్తారంటే, నీ దగ్గర కార్డు లేదు కాబట్టి నిన్ను అక్కడ ఏరి అక్కడ పోలీస్ స్టేషన్లో నిన్ను లోపల నిర్బంధిస్తారు. ఏమయ్యా నీకు అర్హత లేదు కదా, నిన్ను రావద్దు అంటే పిలవని పేరంటానికి నువ్వు ఎందుకు వచ్చావయ్యా ఊపుకుండా అని చెప్పేసి నిన్ను ప్రివెంటివ్ అరెస్ట్ చేసి ఇరవై నాలుగు గంటలు నిన్ను అక్కడ ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో మీరు ఉంచుకోండి, మిమ్మల్ని అక్కడ నిర్బంధిస్తారు. అంత అవసరం మనకుందా? లేదు కదా. కాబట్టి పిలవని పేరంటానికి దయచేసి వెళ్ళకండి, మీరు మీ ఇళ్ళ దగ్గరే ఉండండి. అదేవిధంగా బాణాస